హాయ్ అండి, welcome to teluguone. నేను రూపానాదెళ్ళ. ప్రతి సంవత్సరం ఎన్నో సినిమాలు రూపొందుతూ ఉంటాయి. వాటిలో కొన్ని క్లాసిక్ చిత్రాలుగా నిలిచిపోతాయి. సినిమా పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అలాంటి ఎన్నో క్లాసిక్స్ వచ్చాయి. తరాలతో సంబంధం లేకుండా ఎప్పుడూ నిత్య నూతనంగానే ఉంటాయి ఆ సినిమాలు. అలాంటి సినిమాల్లో గుండమ్మ కథ చిత్రానికి ఓ ప్రత్యేక స్థానం ఇచ్చారు ప్రేక్షకులు. 1962లో ఈ సినిమా విడుదలైంది. అప్పటికి n. t. rama rao, akkineni nageswara rao అగ్ర హీరోలుగా చలామణి అవుతున్నారు. ఆ ఇద్దరిని హీరోలుగా పెట్టి ఓ మంచి సినిమా తీయాలంటే దానికి తగిన కథ ఉండాలి. అలాంటి కథ కోసం అన్వేషిస్తున్న తరుణంలో కన్నడలో బి విఠలాచార్య దర్శకత్వంలో 1958లో రూపొంది ఘన విజయం సాధించిన మనే తుంబిద హెన్ను సినిమా విజయ ప్రొడక్షన్స్ అధినేతల్లో ఒకరైన నాగిరెడ్డికి బాగా నచ్చింది. దాన్ని తెలుగులో రీమేక్ చేస్తే బాగుంటుందన్న ఆలోచన వచ్చింది. మనే తుంబిద హెన్ను నిర్మాణ సమయంలో విజయ సంస్థ ఆ సినిమా నిర్మాతకు ఎంతో సహకరించింది. ఆ కృతజ్ఞతతో తెలుగు రీమేక్ హక్కులను విజయ సంస్థకు ఇచ్చారు. ఈ సినిమాలకు సంబంధించిన నిర్ణయాలు నాగిరెడ్డి తీసుకునేవారు. కానీ ఫైనల్గా చక్రపాణి ఆమోదముద్ర వేసిన తర్వాతే సినిమా పట్టాలెక్కేది. అయితే కన్నడ చిత్రంలోని కొన్ని అంశాలు చక్రపాణికి నచ్చలేదు. దీంతో సినిమా చేయడం కుదరదని తేల్చి చెప్పారు. కానీ నాగిరెడ్డికి మాత్రం ఆ సినిమా చేయాలనే ఆసక్తి ఉంది. దాంతో కన్నడ చిత్రంలోని గుండమ్మ కుటుంబాన్ని మాత్రమే తీసుకొని తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా కథను సిద్ధం చేయాలని చెప్పారు చక్రపాణి. షేక్స్పియర్ రచన టేమింగ్ ఆఫ్ the ష్రూని ఇన్స్పిరేషన్ గా తీసుకుని కథ తయారు చేశారు. ఈ క్రమంలో గుండమ్మను ప్రధాన పాత్రగా చేసుకున్నారు. అయితే ఆ పాత్రకు ఏ పేరు పెట్టాలి అనే విషయంలో చర్చలు జరిగాయి. ఇంకా వేరే పేరెందుకు, అదే పేరు పెట్టేయమని చెప్పారు చక్రపాణి. వాస్తవానికి గుండమ్మ అనే పేరు కన్నడలోనే ఎక్కువ కనిపిస్తుంది. కానీ ఈ సినిమా తర్వాత అది తెలుగు పేరులాగే అందరికీ అనిపించింది. సినిమాలో ఇద్దరు అగ్ర కథానాయకులు ఉన్నప్పటికీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ పేరును సినిమా టైటిల్గా పెట్టడం అప్పట్లో చర్చనీయాంశంగా మారింది. ఈ సినిమాను తెరకెక్కించే బాధ్యతను మొదట బిఎన్ రెడ్డికి అప్పగించాలనుకున్నారు. కానీ ఒక రీమేక్ సినిమాను బిఎన్ రెడ్డి వంటి అగ్ర దర్శకుడితో చేస్తే బాగుండదని పుల్లయ్యను ఓకే చేశారు. డివి నరసింహరాజుతో స్క్రిప్ట్ను రెడీ చేయించి ఆయనకు పంపారు. కానీ తనకు స్క్రిప్ట్ నచ్చలేదని చెప్పారు పుల్లయ్య. అప్పుడు కమలాకర కామేశ్వరరావుకు ఆ బాధ్యతను అప్పగించారు. అప్పటి వరకు అన్ని పౌరాణిక చిత్రాలనే రూపొందించిన ఆయనకు అదే తొలి సాంఘిక చిత్రం. ntr, ANR, savitri, jamuna ప్రధాన పాత్రల కోసం అనుకున్నారు. కానీ అప్పటికి 3 ఏళ్ల ముందు జమునతో NTR, ANR లకు మనస్పర్ధలు వచ్చాయి. దాంతో వారిద్దరూ ఆమెతో కలిసి నటించలేదు. నాగిరెడ్డి, చక్రపాణి, కేవీ రెడ్డి కలిసి ఆ ముగ్గురి మధ్య రాజీ కుదిర్చారు. NTR కి గుండమ్మ కథ 100వ సినిమా కాగా అక్కినేనికి 99వ సినిమా. ntr, ANR కలిసి 15 సినిమాల్లో నటించారు. గుండమ్మ కథ 10వ సినిమా. సినిమాకి సంబంధించి అంతా సిద్ధంగానే ఉన్నప్పటికీ షూటింగ్ మొదలు పెట్టలేదు. దానికి కారణం గుండమ్మ పాత్ర కోసం ఎవరిని తీసుకోవాలనే విషయంలో చాలా రోజులు చర్చలు జరిగాయి. చివరికి సూర్యకాంతంను ఎంపిక చేశారు. ఈ సినిమాలో నటించిన నటీనటులందరూ అప్పటికి చాలా బిజీగా ఉన్నారు. కాల్ షీట్లు అడ్జస్ట్ చేయడం యూనిట్కి ఎంతో కష్టమైపోయింది. అందుకే ఈ సినిమా షూటింగ్ పూర్తి కావడానికి సంవత్సరం పట్టింది. సినిమాలోని కోలో కోలో ఎమ్మ కోలో నాసామి పాటను ntr, savitri, ANR జమునలపై చిత్రీకరించారు. హీరోలిద్దరూ ఒకే సమయంలో అందుబాటులో లేకపోవడంతో రామారావు సావిత్రిలపై ఒకసారి, నాగేశ్వరరావు జమునలపై మరోసారి చిత్రీకరించారు. సినిమాలో మాత్రం ఒకేసారి ఈ పాటను తీసినట్టుగా అనిపిస్తుంది. ఈ సినిమాలోని అన్ని పాటలను పింగళి నాగేంద్రరావు రచించగా ఘంటసాల ఆ పాటలను అద్భుతంగా స్వరపరిచారు. పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. ఇందులోని ప్రేమయాత్రలకు బృందావనము అనే పాట వెనుక ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. పాటల రచయిత పింగళి తర్వాతి డ్యూయెట్ను ఎక్కడ తీస్తున్నారు అని అడిగారు. ఎక్కడో తీయడం ఎందుకు, పాటలో విషయం ఉంటే ఊటీ, కాశ్మీర్, కొడైకెనాల్ వరకు వెళ్ళక్కర్లేదు, విజయ గార్డెన్స్లోనే తీయొచ్చు అన్నారట. ఆ మాటలు పింగళిని బాగా ఆకట్టుకున్నాయి. ఆ మాటలకు తగ్గట్టుగానే ప్రేమయాత్రలకు బృందావనమో నందనవనమో ఏలనో అనే పల్లవితో రాశారు. ఈ సినిమా విడుదలైన మొదటి రోజు నుంచే సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. 24 సెంటర్స్లో శతదినోత్సవం జరుపుకుంది. సెకండ్ రిలీజ్లో కూడా భారీగానే వసూళ్లు సాధించింది. ఈ సినిమా సిల్వర్ జూబ్లీ వేడుకను జరపాలని మొదట అనుకున్నారు. కానీ ఆ వేడుకకు అయ్యే ఖర్చును అప్పటి భారత్ చైనా వార్ ఫండ్కు అందించింది విజయ సంస్థ.